Women and Child Welfare Department, Jagtial collector office నుండి రావడం జరిగింది. ఆరుట్ల రజిత, నేను చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్నాను. నషాముక్తి భారత్ లో సందర్భంగా ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ముందుగా మిషన్ పరివర్తలో భాగంగా డిస్టిక్ లెవెల్లో చేయడం జరుగుతుంది. ఎవరైతే మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఉంటారో వాళ్ళ కోసము ఈ ప్రోగ్రాం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోవడం వల్ల డ్రగ్స్ కి అలవాటు పడడము, అలాగే స్నేహితుల ద్వారా డ్రగ్స్ కి అలవాటు పడడము, మనం ఎవరైతే ఒక అమ్మాయికి కానీ అబ్బాయి కానీ అడిక్ట్ అయి ఉంటామో, సో అలాంటి సందర్భంలో కూడా ఇలాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడుతూ ప్రమాదానికి గురవడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతే ఉంటారో ఈ డ్రగ్స్ కు ఎక్కువ బారిన పడిన వాళ్ళు ఉన్నారు కాబట్టి టోల్ ఫ్రీ నెంబర్స్ అనేటి ఉ- ఇవ్వడం జరిగింది. వన్ త్రిబుల్ ఫోర్ సిక్స్ అనే టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, దానికి కాల్ చేయాలని కోరుతున్నాము. టెన్ నైన్ ఎయిట్ అనే టోల్ ఫ్రీ నెంబర్, అది ప్రపంచ లెవెల్లో వర్క్ చేస్తుంది. అది చిల్డ్రన్స్ టోల్ ఫ్రీ నెంబరు. ఆ నెంబర్కి కాల్ చేయాలని కోరుతున్నాము.
నేను ఐసిడిఎస్ సూపర్వైజర్, మల్లాపూర్ మండల్. ఈరోజు నషాముక్త్ భారత్ ప్రోగ్రాంలో భాగంగా మన మల్లాపూర్ మండల్లోని జూనియర్ కాలేజీలో ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దేనికి బానిస అవుతున్నారు, దానివల్ల కలిగే నష్టాలు ఏంటి అనేటి వివరించడం జరిగింది. వాటికి అలవాటు పడకుండా, ఆకర్షించబడకుండా తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు, దానివల్ల కలిగే నష్టాలు వివరించడం జరిగింది. యూత్ అనేది పక్కదారి పట్టకుండా ఒక లక్ష్యం ఏర్పరచుకొని ఆ లక్ష్యం దిశగా వాళ్ళు అడుగులు వేయాలని సూచించడం జరిగింది. చదువుకుంటే గొప్పవారు అవుతారు అని వివరించడం జరిగింది. దీనివల్ల మీరు ఎంత నష్టపోతున్నారు, మీ పేరెంట్స్ ఎంత సఫర్ అవుతున్నారు, కలిగే నష్టాలు గురించి పిల్లలకి వివరించడం జరిగింది.